News Andhra.
ప్రమాదంలో భారత రాజ్యాంగం కామ్రేడ్ దీపాంకర్ భట్టాచార్య భారత రాజ్యాంగం తీవ్ర ప్రమాదంలో పడిందని, దానికి రక్షించుకోవాల్సిన బాధ్యత వామపక్ష ప్రజాతంత్ర శక్తులపై ఉన్నదని సీపీఐ ఎంఎల్ లిబరేషన్ ప్రధాన కార్యదర్శి దీపాంకర్ స్పష్టం చేశారు. ముసునూరు పార్టీ కమిటీ సమావేశంలో అఖిల భారత కిసాన్ మహాసభ మండల అధ్యక్షులు పామర్తి రామారావు, కార్యదర్శి మేడూరి సర్వేసు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పార్టీ మండల కార్యదర్శి వేముల బక్కయ్య తెలియజేస్తూ భట్టాచార్య మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోదీ నేతృత్వంలో nda ప్రభుత్వం వివాదాస్పద మందిరాల సమస్యలను తెరపైకి తెచ్చి విద్వేషాలు రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తుందని ధ్వజమెత్తారు. హామీలు అమలు చేయడంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని మండిపడ్డారు. హామీల అమలుకు ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పారు.